Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే మనకు మరికొద్ది సేపట్లో ఈ జిల్లాల్లో అయితే భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. అయితే ఈ తుఫాన్ అయితే తీరానికి దగ్గరగా అయితే వచ్చింది. అయితే మనకు ఏ జిల్లాలో ఈ వర్షాలు కురుస్తాయి ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇప్పుడు మీకు తుఫాన్ అనేది ప్రజెంట్ ఎక్కడ ఉంది, సో దీని కారణంగా మనకు మరికొద్ది సేపట్లో ఏ జిల్లాల్లో వర్షాలు ఉంటాయి ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇదండి తుఫాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఏపీలో దిత్వా తుఫాన్ అనేది మనకు తీరానికి దగ్గరగా అయితే వచ్చింది. ఇక్కడ మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా. సో ఇక్కడ మనకైతే ఈ తుఫాన్ ఇక్కడైతే ఉందండి. ప్రజెంట్ అయితే మనకు ఇది పుదుచ్చేరి మరియు ఇక్కడ చెన్నైకి మధ్యలో ఇది తీరాన్ని అయితే దాటే అవకాశం అయితే ఉన్నట్టుగా కూడా మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనకు మరో 3 గంటల్లో ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. అయితే ముఖ్యంగా మనకు ఏ జిల్లాల్లో ఈ వర్షాలు ఉండబోతున్నాయి ఏంటని చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు వచ్చేసి నెల్లూరు జిల్లా కానివచ్చు, ఇక మనకు తిరుపతి జిల్లా కానివచ్చు, ఇక మనకు నెల్లూరుతో పాటుగా మనకేంటంటే ఇక్కడ పక్కన ఉన్నటువంటి ఏదైతే తమిళనాడుకు దగ్గరగా ఉన్నాయో ఆ జిల్లాల్లో కూడా మనకు భారీ వర్షాలు అయితే ఉండబోతున్నాయి. అలాగే మనకు చిత్తూరు జిల్లాలో ఈ వర్షాలు అయితే కొనసాగబోతున్నాయి. అలాగే ఇప్పుడు మనకి ఏంటంటే ఆల్మోస్ట్ నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో ఆల్మోస్ట్ మనకు చల్లటి గాలులతో పాటు మనకు వర్షం అయితే కురుస్తుంది. అయితే మనకు ఈ గాలులు అనేది ఇంకా పెరిగే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా అయితే వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే ఉంది. అయితే ప్రజలందరూ జాగ్రత్తగా ఉండండి. లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో అలాంటి వాళ్ళు సురక్షిత కేంద్రాలకైతే చేరుకోండి. అలాగే గవర్నమెంట్ కూడా ఏంటంటే అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నారో అలాంటి వారందరూ తప్పనిసరిగా సో సురక్షిత కేంద్రాలకు అయితే చేర్పించండి అని చెప్పేసి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ రోజు మాత్రం మరి కొద్దిసేపట్లో దుమ్ము దులుపుబోయే వర్షాలు అయితే ఉన్నాయి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే వర్షాలకు సంబంధించి మీకు పక్కా తెలియజేస్తాను. Thanks for watching this video. All the best.